పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూన్ మాసం ఈ యొక్క నెలను యేసు ప్రభు తిరు రక్తానికి అంకితం చేయబడినటువంటి మాసం. ఈ యొక్క మాసంలో ప్రభు యొక్క పవిత్ర రక్తం మనలో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటి విషయం మీద ధ్యానించుదాం. జీవాహారము నేనే. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఏడు నలభై తొమ్మిది వచనములు. దీనిని తినువాడు చావుకుండునట్లు పరలోకం నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారం నేనే. ఎవడైనను ఈ ఆహారమును భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారం లోకమునకు జీవం కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై యాభై ఒకటి వచనములు. ఈ మాటలు విన్న యూదులు ఆశ్చర్యపోయి, ఆ ఈయన తన శరీరమును ఎలా తినగలడని ఒకరితో ఒకడు వాదించుకొనిరి. అయితే ప్రభు వారితో, మీరు మనుష్య కుమారుని శరీరమును తిని ఆయన రక్తము త్రాగిననే తప్ప మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరం తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారం, నా రక్తం నిజమైన పానం. నిజమైన ఆహారమును నా రక్తమును నిజమైన పానమునై ఉన్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నాయందును నేను వాని యందును నిలచియుందును. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై రెండు యాభై ఆరు వచనములు. దయచేసి ఈ మాటలను ప్రార్థనాపూర్వకంగా ఆత్మీయగా ఆత్మీయంగాను అర్థం చేసుకోవాలని నా మనవి. ఎందుకంటే ఈ మాటలు విన్న యేసుప్రభు శిష్యులు అనేకులు ఇది కఠినమైన మాట, ఇది ఎవరు వినగలరు అని చెప్పుకొనిరి. అంతేకాదు, వారిలో అనేకులు ప్రభువును వదిలి వెళ్ళిపోయారు, తిరిగి ఎన్నటికీ రాలేదట. అయితే పన్నెండు మంది శిష్యులు మాత్రం, నీవు నిత్య జీవపు మాటలు గలవాడు, దేవుని పరిశుద్ధుడవని మాకు తెలుసు, కనుక మేము మాత్రం నిన్ను వదలమని ప్రభువుతోనే ఉన్నారు.
ఒక సంగతి, మన శరీరం కేవలం నిష్ప్రయోజనమని మనం తెలుసుకోవాలి. శక్తి కోల్పోయిన తర్వాత, అనారోగ్యంలో ఉన్నప్పుడు, వయసు ఉడికిన తర్వాత ఈ శరీరం ఎంత నిష్ప్రయోజనమో మనకు తెలుసు. వాస్తవానికి ఈ శరీరమును బట్టి కాదు, ఈ శరీరం పోషణను బట్టి కాదు ప్రభు మాట్లాడుతూ ఉన్నది. ఈ క్షయమైన శరీరమును బట్టి కానే కాదు, కానీ అక్షయమగు జీవితమును గురించి మాట్లాడుతూ ఉన్నాడు. నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై మూడవ వచనం. జీవాహారము ఆయన మాటలే. అది ఆది యందు ఉన్న ఈ వాక్యమే దేవుడై ఉన్న ఈ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను. ఆయన మాటలే మనలను జీవింపచేయును. మీ యందు నా మాటలు నిలిచి ఉండాలి అని ప్రభు జీవిస్తూ ఉన్నాడు. వాక్యమును మీలో సమృద్ధిగా నివసింపనీయండి అని పౌలు భక్తుడు కూడా వ్రాస్తూ ఉన్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఇజ్రాయేలీలు రక్షించబడింది వాళ్ళ మంచితనం వల్ల కాదు, వాళ్ళ మంచి పనుల వల్ల కాదు, కానీ వారి గుమ్మముల మీద చిలకరించబడిన వధించబడిన పశువు యొక్క రక్తమును బట్టి. గుమ్మముల మీద ఆ రక్తపు గుర్తులేని ఇండ్లన్నీ ఎలా ఏడ్పులతో మొదటి సంతానపు శవములతో నిండి ఉన్నాయో మనకు తెలుసు. క్రీస్తు మాటలు విని ఆయనను అంగీకరించిన వారికి, అనగా తన నామమందు విశ్వాసముంచిన వానికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం ఇచ్చెను. ఆ పిల్లలు ఇక దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తం వలనైనను శరీరేచ్ఛల వలనైనను మనుషేచ్ఛల వలనైనను పుట్టినవారు కారు. వీటన్నిటిని బట్టి చూస్తే క్రీస్తు శరీరమును తినుట, ఆయన రక్తమును త్రాగుట అంటే మన ఆయన మాటలను మన శరీరములలో నింపుకుంటా. ఆయన మాటలు ఆత్మీయ జీవమునై ఉన్నవి. అంటే ఆత్మయు జీవమును మనలో ప్రవహిస్తుంది, పనిచేస్తూ ఉంటాయన్న మాట. మన శరీరాలకు రక్తం ఎంత ఉపయోగకరమో తెలుసు కదా. మన ప్రాణం రక్తంలోనే ఉంది. అది ఆగిపోతే మనం మరణించినట్లే. కారణం, శరీరంలో ఉన్న ప్రతి అవయవాన్ని, ప్రతి భాగానికి, గుండెకు, ఊపిరితిత్తులకు, మెదడుకు, కళ్ళకు, కాళ్లకు, చేతులకు కావలసిన పోషక ఆహారాన్ని అందించేది ఈ రక్తమే.
సగటు మనిషి శరీరం అంతటిలో ముప్పై ఏడు పాయింట్ రెండు ట్రిలియన్ సెల్స్ ఉంటాయని శాస్త్రవేత్తలు అంచనా. అయితే వాటన్నిటికీ కావలసిన పోషకాహారాలను, విటమిన్లను, ఎలక్ట్రాల్స్ను అందించేది ఆ రక్తమే. మనలో ఉన్న రక్తనాళాలు పొడవును కొలిస్తే సుమారు అరవై వేల మైళ్ళు అంటే లక్ష కిలోమీటర్లు ఉంటుందట. ఈ రక్తనాళాలు మనకు కావలసిన ప్రాణవాయువును అందించి ఇక్కడ ఉన్న చెడును తీసివేస్తుంది. అంతేకాదు, పోషకాహారాలను అందించి అవసరమైన మలిన పదార్థాలను విసర్జించటంలో సహాయపడుతుంది. మన రక్తంలో ఉన్న యాంటీ బాడీ బాడీస్ వల్ల మన శరీరంలోనికి ప్రవేశించిన బ్యాక్టీరియాను చంపివేస్తాయి. న్యాచురల్ డిఫెన్స్ మెకానిజం మన శరీరంలో ఉన్న తెల్ల రక్త కణాలు మన శరీరంలోనికి ప్రవేశించిన బ్యాక్టీరియాల నుండి కాపాడతాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మన శరీరంలో ఏ భాగానికి రక్తం అందకపోయినా, ఏ కణానికి రక్తం అందకపోయినా ఆ కణం నశించిపోతుంది. అంటే రక్త ప్రసరణ లేకపోతే శరీరంలో ఉన్న కణాలన్నీ చనిపోతాయన్నమాట. ఒక్కొక్క కణం ఒక్కొక్క ఫ్యాక్టరీలా ఉంటుంది. కనుక ఆ ఫ్యాక్టరీ నడవటానికి కావలసిన దాన్ని రక్తమే అందిస్తుంది. నిజంగా మన శరీర నిర్మాణం యొక్క లోతు అంతు చిక్కనిది. అందుకే కీర్తనాకారుడు అంటాడు, నీవు నన్ను కలుగజేసిన విధముగా చూస్తే భయము ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీ కార్యములు ఆశ్చర్యకరములు, ఆ సంగతి నాకు బాగుగా తెలుసున్నది. కీర్తన నూట ముప్పై తొమ్మిది పద్నాలుగు. దీనినంతటిని బట్టి మనకు తెలుస్తున్న విషయం ఏంటంటే, శరీరానికి ఆహారం, నీరు ఎంత అవసరమో ఆత్మీయ జీవితానికి దేవుని వాక్యం అంత అవసరమని. దేవుని వాక్యం మనకు ఆహారముగా ఆత్మీయంగా బలాన్ని, ఎదుగుదలకు కలిగిస్తుంది. ప్రియ స్నేహితులారా, మరి ఈనాటి ఈ వాక్యాన్ని ఇంతవరకు ధ్యానించి ఉన్నాం. దయగల దేవుడు ఆయన యొక్క పవిత్రమైన రక్తాన్ని మనపై ప్రోక్షించి మనందరినూ దేవుని బిడ్డలుగా మార్చుదురుగాక. పరిశుద్ధ జీవితాన్ని జీవించటానికి ఆయన యొక్క పవిత్ర రక్త ప్రోక్షణ మనపై చిలకరించుదురుగాక. మన జీవితాలు మారి ఆయన యొక్క బిడ్డలుగా జీవించే అదృష్ట భాగ్యాన్ని కలుగజేయుదురుగాక. ఆమెన్.
యేసుక్రీస్తుని యొక్క పరిశుద్ధ దివ్య రక్తమా మా మీద దయగా ఉండండి. యేసుక్రీస్తుని పరిశుద్ధ దివ్య రక్తమా మా మీద దయగా ఉండండి. యేసుక్రీస్తుని పరిశుద్ధ దివ్య రక్తమా మా మీద దయగా ఉండండి. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.